Welcome back to our YouTube channel Fun with chennam adventure. నేను మీ నరేంద్ర. రండి, మన సరికొత్త ప్రయాణం మొదలు పెడదాం. ఈ మన ప్రయాణం వైకుంఠపురం అనే గ్రామంనకు. ఈ వైకుంఠపురం గుంటూరు మరియు కృష్ణా జిల్లాల సరిహద్దులో అమరావతికి సమీపంలో కృష్ణానది ఒడ్డున ఉన్నది ఈ గ్రామం. మనకు కనపడే ఆ ముఖద్వారమే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయమునకు మార్గము. ఈ ఆలయమునకు మెట్ల మార్గము ద్వారా మరియు ఘాట్ రోడ్డు మార్గము ద్వారా మనం ఈ కొండపై గృహలో స్వయంభూగా వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయమునకు చేరుకోవచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు క్రౌంచగిరి కొండపై అలివేలుమంగ సమేతంగా ఇక్కడ స్వయంభూగా కొండపై కొలువున్నారని భక్తుల విశ్వాసం. మన ప్రయాణం కొనసాగిస్తూ ఈ ఆలయ చరిత్ర తెలుసుకుందాం పదండి. శ్రీ వెంకటేశ్వర స్వామిని ఏడుకొండల స్వామిగా మనం కొలుస్తాం. స్వామివారు మొట్టమొదటిగా వెలిసిన కొండ ఈ క్రౌంచగిరి కొండ అని ఆలయ చరిత్ర చెబుతుంది. రెండవది ద్వారకా తిరుమల, మూడవది తిరుమల తిరుపతి, నాలుగవది జూపూడి, ఐదవ కొండ జవలాపురం, ఆరవ కొండ తిరుమలగిరి అని, ఏడవది అనంతారం అని చెబుతున్నారు. కృష్ణానది పుట్టింది ద్వాపరయుగంలో అని, కానీ స్వామివారు కృష్ణానది పుట్టకముందే ఈ కొండపై వెలిశారు అని ఇక్కడ ఆలయ చరిత్ర చెబుతుంది. స్వామివారి కొండపై వెలిసినప్పుడు ఊరంతా నది ఒడ్డున రావూరు అనే పేరుతో ఉండేది అని, అక్కడ బ్రాహ్మణులు ఎక్కువగా ఉన్నారు అని, వాళ్ళకి వందల కొద్ది ఆవులు ఉండేవి అని, ఆవు పాలు పుచ్చుకొని స్వామివారు కాలం గడిపారు అని. అలా వారం రోజులు గడిచిన తరువాత ఆ యజమాని కలలో స్వామివారు కనపడి నాకు ధూప దీప నైవేద్యం కావాలని కోరగా ఆయన ఊరిలో వారిని అందరినీ తీసుకుని వెళ్ళగా స్వామివారు సాలగ్రామ రూపంలో శంకు చక్రము పట్టుకొని కనపడ్డారు అని చెబుతారు. అటువంటి స్వామికి అర్చన చేయాల్సింది పోయి విగ్రహ ఆకారం చేస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఆ ఊరి వాళ్ళు ఒక శిల్పిని పిలిపించి స్వామివారికి విగ్రహం తయారు చేయమని చెప్పారు. ఆ శిల్పి స్వామివారి యొక్క వక్షస్థల భాగంలో ఉలిపెట్టి కొట్టగా రక్తం కారుతూ వచ్చింది అని, ఆ శిల్పి కాస్త కాలం చేశారు అని, అప్పుడు స్వామివారు ఆకాశవాణి ద్వారా తాను నిరాకారుడు అని, తనకు రూపం ఇవ్వకుండా ఉన్న రూపంలో పూజలు చేయాలి అని, ఆ గాయానికి ప్రతిరోజు పచ్చగంధం పూయాలని ఆదేశించారు అని చెబుతున్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు స్వామివారికి పచ్చగంధంతో పూజలు చేస్తారు అని ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. ఇక్కడ స్వామివారిని దర్శించి మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ నమ్మకం. మనకు కనపడే ఆ ఆలయమే శ్రీ వెంకటేశ్వర స్వామివారు అలివేలు మంగ సమేతంగా ఇక్కడ స్వయంభుగా కొలువై ఉన్న ఆలయం.
మెట్ల మార్గం ద్వారా ఆలయంకు చేరుకోవాలంటే నాలుగు వందల యాభై మెట్లు ఉన్నాయి. ముందుగా ఆలయ క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని మనం ఆలయంలోకి వెళ్దాం పదండి. మనం క్రౌంచగిరి కొండపైకి చేరుకున్నాం. మనకు కనపడే ఈ దేవాలయమే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ కృష్ణానది కొంత దూరం ఉత్తరం వైపునకు ప్రవహిస్తుంది. నదులు ఉత్తర దిశగా ప్రవహించే ప్రాంతాలను మహాక్షేత్రాలుగా భావిస్తారు. ఈ ప్రత్యేకత వలన ఈ క్షేత్రానికి మరింత విశిష్టత వచ్చింది. ఇక్కడ నుండి కృష్ణానది ప్రవాహం చూడటానికి చాలా బాగుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు గృహలో ఉన్నారు. వారిని దర్శించుకోవాలంటే మనం ఈ ఆలయంలో గృహలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. స్వామివారి దర్శనం పూర్తయింది. ఆలయంలో కల రోలు పత్రములో ఒక కొబ్బరి ముక్క వేసి మనం ఏ కోరిక అయితే అనుకుంటామో ఆ కోరిక అనుకొని ఏడు ప్రదక్షిణాలు చేసి మూడు సార్లు ఆ కోరిక అనుకొని రోలు తిప్పాలి. స్వామివారి దర్శనం అనంతరం మేము ప్రదక్షిణ చేశాము.
ఈ ప్రదక్షిణ భక్తి భావంతో పాటు కూడా ఒక చిన్నపాటి అడ్వెంచర్గా కూడా ఉంటుంది. మీరు చూస్తున్నది ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్న కృష్ణానది. ఆలయ పరిసర ప్రాంతాలు చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి. ప్రదక్షిణ పూర్తయింది. మేము కిందకి బయలుదేరుతున్నాము.
మీరు చూస్తున్నది ఈ ప్రాంతము పొంగలి షెడ్డు. ఇది మెట్ల మార్గము ద్వారా లేదా రోడ్డు మార్గము ద్వారా మనం కొండ మీదకి వచ్చినప్పుడు మనకు కనిపించే మొదటి ప్రాంతము. ఆలయంకు చేరుకోవడానికి మెట్ల మార్గము ఈ విధంగా ఉంటుంది. క్రౌంచగిరి కొండపై శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అలివేలు మంగ సమేతంగా స్వయంభూగా కొలువైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని మనం దర్శించుకున్నాం కదండి. ఇక మనం కిందకు బయలుదేరుదాం. ఈ క్రౌంచగిరి కొండ దిగువ భాగమును కూడా పలు దేవాలయాలు ఉన్నాయి. వాటిని కూడా మనం సందర్శిద్దాం పదండి. చుట్టూ పచ్చటి వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది.
మనం కొండ దిగువనకు చేరుకున్నాం. ఈ దేవాలయమేనండి పదహారు వందల యాభై సంవత్సరంలో శ్రీ రాజా వాసిరెడ్డి వెంకటాద్రి గారు ఈ దేవాలయాన్ని కట్టించారు. కొండ మీదకు ఎక్కలేని భక్తుల కోసం ఈ ఆలయాన్ని నిర్మించారు. రండి, దిగువన కల ఈ ఆలయంలోని పరిసర ప్రాంతాలను కూడా చూసి వద్దాం, పదండి. వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి మెట్ల మార్గం ద్వారా మనం వెళ్తున్నప్పుడు మొదట శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది, దర్శించండి.
ఈ దేవాలయంలో నిత్య అన్నదానం కూడా కలదు. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తిరిగి మనం తర్వాత వీడియో కలుద్దాం.
Bye friends.
అంతవరకు.